పుట్టినోళ్ళు జర ఎనక ముందో గిట్టగా తప్పది. ఇక ఎవరన్నా జీవిడిచిండ్రంటే ఎంబటిని దానం చేయనీకి అన్ని ఏర్పాట్లు చేస్తారు. చాలా మట్టుకు ఊర్లు ఎన్నడో తాతల కాలం నుంచి ఉంటున్నాయి కాబట్టి సొంత భూములు జాగలు లేనోళ్ళ కోసానికి శ్మశాన వాటికలు సుతం ఉంటాయి. ఇటు సిటీలలో జాగలు కరువైనాయి కాబట్టి శ్మశాన వాటికలు కట్టి దాంట్లో కాల పెట్టుకునేటందుకు సర్కారే సవలతులు చేస్తుంది. కానీ ఈ నడుమ కొన్ని ఊర్లు ప్రాజెక్టులలో పోతే కొత్తగా కాలనీలు ఏర్పాటైనాయి కదా, అక్కడున్నోళ్ళ పరిస్థితి మాత్రం దారుణం ఉన్నదుల్లా. గసుంటి ఊళ్ళే ఒక అన్న జీవిడిస్తే ఏం చేసిరో చూడురు.
మల్లన్న సాగర్ ముంపు గ్రామమైన ఎర్రవల్లి గ్రామానికి శ్మశాన వాటిక ఏర్పాటు చేయలేదట అధికారులు. దీంతోని ఆ ఊళ్ళో ఎవలన్నా జీవిడిస్తే కాష్టం చేయనికి మస్తు తక్లీఫ్ అవుతున్నదట. అధికారులకు ఎన్ని మాటలు చెప్పినా ఎవ్వరు పట్టించుకుంటలేరట. గందుకే ఇవాళ ఏకంగా శవాన్ని పట్టుకొచ్చి సిద్దిపేట జిల్లా గద్వేల్ ఆర్డీఓ కార్యాలయం దగ్గర ఆందోళన చేసిర్రు.
R&R కాలనీలు అనేది మాకు ఇక్కడ ఇల్లు అలాట్ చేసిర్రు.
కాలనీలో కూడా అన్ని సదుపాయాలు పెట్టలే అంటున్నారు.
పెట్టలేదు. లేకనే కదా ఇక్కడికి వచ్చుడు. అది కనబడితే మేము ఇక్కడ వస్తే.
మాకు ఈద్గా లేదు, కబ్రస్థాన్ రెండు కావాలి సార్.
హలో నమస్తే.
కనుక మేము
అరే మేం ఏం పెద్ద పెద్ద కోరికలు అడుగుతున్నాం? మనుషులు కాలం చేస్తే కాష్టం చేయనికి ఇంత జాగ అడుగుతున్నాం. గది కూడా ఇయ్యకుంటే జీవిడిచినోళ్లను ఇంట్లోనే పెట్టుకోమంటారా ఏంది? ఇన్నేళ్ల సంధి మాకు జాగ ఇయ్యకుంటా మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని నిలదీసిర్రు అక్కడి ముస్లింలు. ఇప్పటికైనా మాకు కబరస్తాన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసిర్రు. ఈ లెక్కన చూస్తే మనిషి బతుకున్నప్పుడే కాదు జీవిడిచినాక సుతం తక్లీఫ్లే ఉన్నాయన్నట్టు. ఏం చేత్తముల్లా, శవాన్ని దహనం చేయాలన్నా పూడ్చి పెట్టాలన్నా ఎక్కడ పడితే అక్కడ పెట్టలేరాయే. దానికోసానికి ప్రత్యేకంగా జాగ ఉండాల్సిందే. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవలం కాలం చేస్తారో చెప్పలేని పరిస్థితి ఉంటది. మరిగా అధికారులు జర వాళ్ళ తిప్పలేందో ఇప్పటికైనా జల్దిన తీర్చే ఆలోచన చేయుర్రి.